Hi friends, welcome to Midhe Thota Muchatlu. ఈరోజు మా మిద్దె తోటలో దొండ తీగ అయితే చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ చెట్టు పెట్టి ఓన్లీ 4 మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా తీగ మొత్తం మిద్దె తోట అంతా పాకింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే హార్వెస్ట్ చేస్తుంది. మా మిద్దె తోటకి మేము ఎలాంటి పెస్టిసైడ్స్ అండ్ కెమికల్స్ యూజ్ చేయము ఫ్రెండ్స్. ఫుల్లీ ఆర్గానిక్గా పండిస్తాము. అందుకే మా దొండకాయలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. మా మమ్మీ చెప్పింది ఈ తీగ పెట్టి కొన్ని మంత్స్ అవుతుందంట ఫ్రెండ్స్, కానీ ఫుల్గా దొండకాయలు కాస్తున్నాయి, కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. చాలా దొండకాయలు ఆకుల మధ్యలో ఉంటే మా మమ్మీ వెతికి మరీ హార్వెస్ట్ చేస్తుంది. దొండకాయలు ఇంకా ఆకులు సేమ్ కలర్లో ఉండడం వల్ల ఈజీగా కనిపించడం లేదు ఫ్రెండ్స్. ఈ దొండకాయలతో మా మమ్మీ అయితే దొండకాయ ఫ్రై చేస్తుంది ఇవాళ మాకు. ఇంకా మమ్మీ దొండకాయ పచ్చడి, దొండకాయ కర్రీ అండ్ సాంబార్లో కూడా దొండకాయలు వేస్తుంది ఫ్రెండ్స్. ఏంటి కట్టెడితో కట్ చేస్తుంది దొండకాయలను కూడా అని ఓవర్ యాక్షన్ చేస్తుంది అని అనుకోకండి ఫ్రెండ్స్. తీగ అంతా చాలా డెలికేట్ ఉందన్నమాట. గట్టిగా లాగితే తీగ ఎక్కడ తెగిపోతుందా అని మా మమ్మీ సీజర్ యూజ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ గాలి వస్తుంది ఫ్రెండ్స్ మెదక్లో, అందుకే దొండకాయలు ఫుల్ ఊగుతున్నాయి గాలి. మిద్దె తోటలో మొత్తం ఈ దొండ తీగ పందిరిలాగా పాకింది ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే నీట్గా హార్వెస్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. దొండకాయతో ఇంకేం రెసిపీస్ చేయొచ్చో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అవి కూడా ట్రై చేసి వీడియో తీద్దాం.
మీకు మా వీడియో నచ్చినట్టయితే చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Bye bye, thank you for watching. రేపు కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.